ఈ ఎగ తగనిస్తున్నాడు. అరే అరే అరే,
నోట్లో లాక్కొని మరి తాగుతాడు ఆడు.
దీనిలో వాటర్ పోసి మోసం చేసి హవితోటి వాటర్ తాపిస్తున్నాం ఇప్పుడు మనం. తాగు తాగు, వాటర్ తాగి తాగు తాగు, కూల్ డ్రింక్ తాగు. వాటర్ కూల్ డ్రింక్ ఎలా ఉందమ్మా? వాటర్ కూల్ డ్రింక్ బాగుందా హవి? కొంచెం ఇంకా కూల్ డ్రింక్ తీసుకురమ్మంటావా? తెమ్మంటావా? రొప్పుకొట్ట రొప్పుకొట్ట. తేనా కూల్ డ్రింక్ ఇంకొంచెము తీసుకొస్తారా?
అయిపోయింది, అయిపోయింది.
ఇంకొంచెం తెస్తా కూల్ డ్రింక్ తేనా?
తాగుతావా?
డ్రింక్ అయితే పట్టుకొని వెళ్తున్నాను ఇప్పుడు. హవికి అయితే కూల్ డ్రింక్ తాపించాలి. ఇదిగో హవి, కూల్ డ్రింక్ తాగునానా. పా.